అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా హోమియోపతి అవగాహన కార్యక్రమంలో తదుపరి అంశము ధాతులవణ చికిత్స లేదా బయోకెమిక్ థియరీ లేదా బయోకెమిక్ సాల్ట్స్ వాడే విధానము అని చెప్పుకుంటాం. దీని గురించి ఈరోజు మీ అందరికీ తెలియజెప్పే అవకాశము యూట్యూబ్ ఛానల్ ద్వారా రావడము, ఈ ఈ యొక్క విషయాలన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మిత్రులారా, హోమియోపతి చికిత్స విధానంలో మరొక విధానము ధాతు లవణ చికిత్స లేదా దాన్నే బయోకెమిక్ థియరీ విధానము లేదా దాన్నే ద్వాదశ లవణ చికిత్సా విధానము లేదా దాన్నే బయోకెమిక్ సాల్ట్స్ విధానము అని కూడా అంటుంటారు. అయితే ఈ విధానాన్ని ఆవిష్కరించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ డబ్ల్యూహెచ్ స్కూస్లర్ జర్మనీ దేశంలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన పద్దెనిమిది వందల ఇరవై మూడులో జన్మించారు. ఈయన హోమియో వైద్యం చేస్తూనే కొంతమంది రోగులపై ప్రయోగాలు చేసి మానవ శరీరంలో కొన్ని ఇనార్గిక్ ఇనార్గానిక్ లవణాలు లేదా నిరీంద్రియ లవణాలు తక్కువగా ఉండటం వలన వ్యాధులు కలుగుతున్నాయని ఆయన ధృవీకరించాడు. అలా మనిషి శరీరంలో తక్కువైన లవణాలను మందుల ద్వారా శరీరానికి అందించిన వ్యాధి నివారణ కలుగుతుందని రుజువు చేసి పద్దెనిమిది వందల డెబ్బై మూడులో జీవరసాయన శాస్త్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మన శరీరమందలి ధాతువులలో నూటికి డెబ్బై శాతం నీరు, ఇరవై ఐదు శాతం ఇంద్రియ పదార్థాలు మరియు ఐదు శాతం నిరింద్రియ పదార్థాలు లేదా ఇనార్గానిక్ సబ్స్టాన్సెస్ ఉంటాయని తెలియజెప్పాడు. ఇంద్రియ పదార్థములు అనగా మన శరీరంలో ఉండేటువంటి కొవ్వులు, ఆహారం ద్వారా తయారైనటువంటి పంచదార మరియు మాంసకృత్తులు.
నిరీంద్రియ పదార్థములు అనగా సున్నము, లవణములు, భాస్వరము, ఇనుము, గంధకము మొదలగునవి శరీరంలోని ముఖ్య ధాతు లవణాలు. ఇవి పన్నెండు. లవణాల సంఖ్యలో తక్కువగా ఉన్నప్పటికీ ఐడిల్గా ఉండు ఇంద్రియ పదార్థములతో కలిసి శరీరంలోని సెల్ బిల్డింగ్కు లేదా కణజాలానికి నిర్మాణానికి ఉపయోగపడటం జరుగుతోంది. దీనిని బట్టి ఇంద్రియ పదార్థములను, నిరీంద్రియ పదార్థములను రక్తములో తగు నిష్పత్తిలో ఉంచడం వలన శరీర ఆరోగ్యం చక్కగా ఆరోగ్యపడుతుందని నిరూపించడమైనది. శరీర జీవకార కార్యానికి అవసరమైన నిరీంద్రియ లవణాలు సున్నము, భాస్వరము, లవణాలు, ఇనుము, గంధకము, సైకతము అనగా ఇసుక. ఈ నిరీంద్రియ లవణములు డాక్టర్ స్టూస్లర్ గారి కాలము నుంచి హోమియో వైద్యంలో వాడటం జరుగుతోంది. అప్పటి నుండి ఈ వైద్య విధానాన్ని కూడా హోమియో వైద్య విధానంలో భాగంగానే కలిపి హోమియో వైద్యంగానే పిలువబడుతోంది. ఈ మందులు కూడా హోమియోపతి మందుల తయారీ కంపెనీలలో వాటి నియమాలను అనుసరించే తయారు చేయబడుతున్నాయి. తదుపరి ద్వాదశ ద్వాదశ లవణాల గురించి తరువాత వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది.